నూతన సంవత్సర వేడుకలు పూల మొక్కలతో జరుపుకోవాలని జన విజ్ఞాన ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు కార్యక్రమం నిర్వహించారు. పూల బొకేలు, స్వీట్లు, గ్రీటింగ్ కార్డులకు బదులుగా పూల మొక్కలు ఇచ్చి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపాలని జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షుడు సురేష్ కోరారు. బొకేలు, గ్రీటింగ్ కార్డుల వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదని, పూల మొక్కలు ఎంతగానో ఉపయోగపడతాయని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షుడు సురేష్, జన విజ్ఞాన వేదిక నాయకులు శ్రీరాములు, మాణిక్యం, మధు, రామాంజనేయులు, శేషగిరి తదితరులు పాల్గొన్నారు.
జన విజ్ఞాన వేదిక రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిలుపునిస్తుంది. జనవరి ఫస్ట్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ప్రజలందరూ కూడా ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. అయితే అందరూ చాలా చోట్ల ప్లాస్టిక్ని విరివిరిగా విచ్చలవిడిగా వాడుతున్నారు. అదేవిధంగా బొకేలను వాడుతున్నారు. బొకేలే కూడా ఆ పూల మొక్కలు పూలు ఏమైతే ఉంటాయో అది ఒక్కరోజు మాత్రమే ఉపయోగపడుతుంది. అది కూడా చేతికిచ్చిన ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల కంటే వాళ్ళ చేతిలో పెట్టుకోరు. ఆ తర్వాత టేబుల్ మీద పెట్టుకున్నా కూడా ఒక రోజు కంటే ఎక్కువ వాళ్ళ చేతిలో ఉండవు. దానికి బదులుగా జన విజ్ఞాన వేదిక ఏం ప్రపోజ్ చేస్తుందంటే, పర్యావరణ విభాగం తరపున దయచేసి మీ శుభాకాంక్షలన్నీ పచ్చని మొక్కలతో తెలపండి అని చెప్పి చెప్తున్నాము. ఎందుకంటే ఈ పచ్చని మొక్కలతో మీరు యాభై రూపాయలతో మొక్క స్టార్ట్ చేసుకున్నప్పటికీ ఐదు వందల రూపాయల దాకా మొక్కలు, మంచి మొక్కలు కూడా లభిస్తాయి. మీరు పెట్టిన యాభై రూపాయలు కూడా ప్రతి రూపాయి కూడా ఖచ్చితంగా వినియోగదారు ఎవరికైతే మీరు ఒక శుభాకాంక్షలు తెలుపుతున్నారో వారు వాటిని వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటారు. వాళ్ళ ఇంట్లో స్త్రీలు, పిల్లలు వాటిని పెంచుతారు. తద్వారా మీరు ఒక మొక్కను పెంచడానికి మీరు ఆద్యం పలికినట్లు అవుతారు. కాబట్టి దయచేసి ఈ శుభాకాంక్షల్ని కనీసంగా గ్రీట్ విత్ గ్రీన్ అనే పేరుతో జన విజ్ఞాన వేదిక రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తుంది. గ్రీట్ విత్ గ్రీన్ సంస్థలు అన్నీ కూడా మనం ఈరోజు కలుపుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, బొకేల బదులు మొక్కలతో శుభాకాంక్షలు తెలియవండి. ఈరోజు ఒక పచ్చని పర్యావరణానికి మీరు దయచేసి ఒక నాంది పలకవలసింది కోరుతూ నూతన సంవత్సరం ఒక మంచి నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పోయే నూతన సంవత్సరాన్ని ప్రతి ఒక్కరూ మొక్కతో మొక్కలతో స్వాగతం పలకాలని జన విజ్ఞాన వేదిక గ్రీట్ విత్ గ్రీన్ సొసైటీ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చింది. కాబట్టి ఒక కొత్త సంస్కృతికి మనమందరూ నాంది పలుకుదాం. బొకే వద్దు మొక్కే ముద్దు. ఈరోజు మనం బొకే తీసుకుంటే ఒక రెండు రోజుల నుంచి మూడు రోజులు వాడిపోతూ ఉంది. అదే బొకేకి పెట్టేటువంటి ఖర్చును మనము ఒక మొక్క కొన్నామా ఒక మొక్కను కొన్నమాట అయితే ఆ మొక్క భూమిలో నాటితే మొక్క పెరిగి పెద్ద అయిన దగ్గర నుంచి మరి తను భూమిలో కలిసిపోయేదాకా మనకు పదహైదు లక్షలు విలువ చేసేటువంటి ఆక్సిజన్ మనకు అందిస్తూ ఉంది. అదేవిధంగా వర్షాలు కూడా సమృద్ధిగా రావడానికి మొక్క దోహదపడతా ఉంది. అదేవిధంగా భూసారం కొట్టకపోనీయకుండా కూడా మరి మొక్కలు తోడ్పడతా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మొక్కను నాటండి. ఊరంతా ఒక వనంగా మనం తీర్చిదిద్దిన వాళ్ళం అవుతాం. వర్షాలు కూడా సమృద్ధిగా వస్తాయి. కాబట్టి నూతన సంవత్సరానికి ప్రతి ఒక్కరు మొక్కలతో స్వాగతం పలకండి. గ్రీట్ విత్ గ్రీన్ అటువంటి ఒక కొత్త ఒరవడికిని మనం నాంది పలుకుదాం. నా